శ్రీయుత గుంటూరు జిల్లా ఇంచార్జ్ కలెక్టర్ శ్రీ భార్గవ్ తేజ ఆదేశాల మేరకు Gunturwest మండలం పరిధిలోని సినిమా థియేటర్లపై రెవెన్యూ మరియు CivilSupplies శాఖల అధికారి బృందం విస్తృత తనిఖీలు చేపట్టింది. ఈ తనిఖీల్లో సినిమా హాళ్లలో ప్రేక్షకులకు అందించవలసిన వసతులు, Firesafety ప్రమాణాలు, అవసరమైన అనుమతులు వంటి అంశాలను అఫీషియల్స్ సుదీర్ఘంగా పరిశీలించారు. ప్రేక్షకుల వినోదం కోసం హాళ్లకు తరలివచ్చే సందర్భంలో వారికి అవసరమైన అన్ని సౌకర్యాలు తప్పనిసరిగా కల్పించాల్సిందేనని అధికారులు స్పష్టం చేశారు. నియమ నిబంధనలను అతిక్రమించిన హాళ్లపై చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. అవసరమైతే సంబంధిత హాళ్లను సీజ్ చేస్తామని అధికారులు హెచ్చరించారు. తినుబండారాలు, ఆహార పానీయాలు అధిక ధరలకు విక్రయిస్తే అలాంటి వాళ్లపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఈ తనిఖీల్లో ఆర్ఐ మాణిక్యరావు మరియు డిప్యూటీ తహసీల్దార్ బేగ్ పాల్గొన్నారు. ప్రభుత్వ మార్గదర్శకాలను తప్పనిసరిగా పాటించాలని సినిమా థియేటర్ యజమానులకు అధికారులు సూచించారు.